జై శ్రీరామ్, జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మహాగణాధిపతయ నమః. సమర్థ సద్గురు సాయినాథ్ దేవతాభ్యో నమః. కోదండరామక్షేత్రం, బర్మా కాలనీ, సారంగధారమెట్ట, క్వారీ మార్కెట్. ఈ యొక్క క్షేత్ర విశిష్టత 40 సంవత్సరాల చరిత్ర గల ఆలయాన్ని ఈ 2025 30వ తేదీ, మే 30వ తేదీ అత్యంత వైభవపేతంగా ఆలయ ప్రతిష్ఠ గావించబడింది. ఈ యొక్క ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కోదండరామస్వామి, లక్ష్మీ గణపతి, అలాగే సాయినాథుడితో పాటు ఏకశిల మీద ఉన్నటువంటి శనేశ్వర క్షేత్రం ఉంది. ఈ క్షేత్రంలో విశిష్టంగా శనిదోష నివారణ పూజలు ప్రత్యేకంగా చేయబడతాయి. అలాగే శనిదోష హోమాలు, జాతకాలకు సంబంధించిన సమస్త బాధలకు కూడా ఇక్కడ జపాలు కూడా చేయడము, అలాగే ముఖ్యంగా వివాహం కాని వారికి, సంతానం లేని వారికి, కుజదోషం ఉన్న వారికి, కాలద సర్పదోషం ఉన్న వారికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు, అలాగే జాతకంలో కనుక ద్వికలత్ర యోగం అంటే రెండో వివాహ యోగ్యత ఉన్న వాళ్ళకి కదలీ కళ్యాణం అనేది ప్రతి ఆదివారం సాయంత్రం రాహుకాలం సమయంలో మొదలు పెడుతున్నాము. ఈ కదలీ కళ్యాణం చేయడం అంటే అరటి చెట్టుకి పెళ్లి చేయడం అనమాట. దీన్ని ద్వికలత్ర యోగం అంటే రెండో వివాహ యోగ్యత ఉన్నవారికి, కుజదోషం ఉన్నవారికి చాలా విశిష్టమైనటువంటిది. కాబట్టి ఈ క్షేత్రాన్ని కనుక ఒక్కసారి దర్శించి ఈ మన మనసులో ఏదైతే కోరుకుంటుందో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కోరుకున్నా, అలాగే శనేశ్వరుడికి అభిషేకం చేసినా, కోదండరామస్వామికి అర్చన చేసినా కూడా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే కేతుగ్రహ దోషం ఉందనుకోండి, బుధగ్రహ దోషం ఉందనుకోండి, లక్ష్మీ గణపతికి గరికతో అర్చన చేస్తే విశేషమైనటువంటిది. అలాగే సాయినాథుడికి గురుబలం కోసం సాయినాథుడికి ఐశ్వర్య సాయిని దర్శించవచ్చు. ముఖ్యంగా ఇది బ్రహ్మాండమైనటువంటి పూర్వం చరిత్ర కలిగిన ఆలయము, మహిమాన్విత గల చరిత్ర ఆలయం. ఇది మనందరికీ కూడా దగ్గరలో ఉన్నటువంటి ఆలయం. ముఖ్యంగా కాలసర్పదోష పూజలు ఇక్కడ చేస్తాయి. అలాగే ఆశ్లేష బలిని కూడా త్వరలో మొదలు పెడుతున్నాం. కాబట్టి ఈ క్షేత్రానికి విచ్చేయండి, సంప్రదించండి, మీకు కావలసినటువంటి జాతక సమస్యలను పరిష్కరించుకోండి. అలాగే ఆలయాన్ని దర్శించి స్వామివారికి మనసారా కోరుకోండి. ఆ స్వామి మీ కోరికలు తీరుస్తాడు. రండి, ఒకసారి దర్శించండి, తరించండి, సేవించండి.
ఏమన్నా వివరాలు కావాలనుకుంటే కిందున్న నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel.